క్రైస్తవులు ఏ విధమైన లాజిక్ ఉపయోగించకుండా, ఎటువంటి ఆధారాలు చూపించకుండా కేవలం యేసు మాత్రమే దేవుడు అని చెప్పి తప్పించుకోగలరా?
అందుకే మిగతా మతాల్లో నేర్పించబడినటువంటి పాప క్షమాపణ విధానాలన్నీ కూడా ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో తప్పిపోతున్నాయి.
ఉంటే కానీ సనాతన ధర్మంలో లేని మంచి ఏమన్నా నల్లటి బుక్లో ఉందా? Challenge, show me.
చూడండి, అన్ని మతాల్లో కూడా పాపం అనేది ఒకటి ఉంది అని గుర్తింపబడింది కదా. ప్రతి మతం కూడా పాపం అనేది ఒకటి ఉంది అని అంటున్నారు, అని ఒప్పుకుంటున్నారు. అయితే ఆ పాపానికి పరిహారం కూడా కావాలని కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి ఏం చేస్తారు? పాపానికి పరిహారం కావాలంటే ఏం చేస్తారు? బలులు అర్పిస్తారు, లేకపోతే ఇంకా ఇంకా ఏవో పుణ్యకార్యాలు అవన్నీ కూడా చేస్తారు. కానీ ఒక కామన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే, మనం తప్పు చేస్తాము సరే, కానీ మనం పాపం చేసిన తర్వాత మనము పాపము విషయంలో పశ్చాత్తాపడితే, మన పాపాన్ని మనం తెలుసుకుంటే దేవుడు క్షమించేస్తాడు. ఎందుకనంటే దేవుడు కృపామయుడు, రైట్? దేవుడు కృపగలవాడు అనేటటువంటి ఒక అవగాహన ఉంది. తరచుగా ముస్లిమ్స్ కూడా మనకు చెప్తా ఉంటారు, ఎవరో వచ్చి చనిపోవాల్సినటువంటి అవసరం ఏముందయా, దేవుణ్ణి క్షమించమని అడిగితే క్షమించలేడా? ఎవరు చనిపోకుండా క్షమించగలడు కదా అని అంటూ ఉంటారు. అంటే దేవుడు కృపామయుడు కాబట్టి ఆయన మన పాపం విషయంలో మనల్ని క్షమించగలడు అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. సమస్య ఏంటి అని అంటే, దేవుడు ఊరికినే నా పాపం విషయంలో నన్ను క్షమిస్తే అక్కడ వచ్చిన సమస్య ఏంటి అని అంటే, ఆయన కృపామయుడు అవుతాడేమో కానీ ఆయన న్యాయవంతుడు కాలేడు, సత్యం విషయంలో తప్పిపోయిన వాడు అవుతాడు, రైట్? కానీ దేవుడు అనే వానిలో కృప ఉండాలి, సత్యం కూడా ఉండాలి. అయితే ఈ కృపకి సత్యానికి మధ్యలో వచ్చినటువంటి సమస్య ఏంటి అని అంటే, కృప ఉంటే సత్యం ఉండదు, సత్యం ఉంటే కృప ఉండదు. సాధారణంగా ఈ మన స్టాండర్డ్స్ని బట్టి మనం మాట్లాడుకోవాలని అంటే, చూడండి ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఒక టీచర్ ఉన్నారనుకుందాం, ఒక స్కూల్లో ఒక విద్యార్థి ఫెయిల్ అయిపోయాడు, 33 మార్కులు వచ్చాయి. ఎన్ని రావాలి పాస్ అవ్వడానికి? 35 రావాలి. సో ఈ టీచర్ గారు అన్నారంట, మరి పాపం 2 మార్కులే కదా వేసేద్దామని వేసేసిందంట. అక్కడ ఏం కనబడుతుంది మీకు? కృప ఉంది, కానీ ఏం లేదు, సత్యం లేదు, రైట్? ఇంకొక టీచర్ గారు ఉన్నారు, 33 మార్కులు వస్తే చదువుకోవాలని టైం ఇచ్చినప్పుడు వీడు చదువుకోలేదు కాబట్టి ఫెయిల్ అనేసింది. అక్కడ ఏం కనబడుతుంది? సత్యం ఉంది కానీ కృప లేదు. అందుకే కృప ఉంటే సత్యం ఉండదు, సత్యం ఉంటే కృప ఉండదు. అందుకే మిగతా మతాల్లో నేర్పించబడినటువంటి పాప క్షమాపణ విధానాలన్నీ కూడా ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో తప్పిపోతున్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చినటువంటి సువార్తలో ఉన్నటువంటి విశేషం ఏంటి అని అంటే, ఇక్కడ కృప సత్యము రెండు సంపూర్ణంగా నెరవేర్చబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ఒక రాజుగారి దగ్గరకు ఒక అతన్ని తీసుకొచ్చారంట, ఒక నేరస్తుడిని. అతను ఒక పెద్ద యాక్సిడెంట్ చేశాడు, అతని మీద పెద్ద జుర్మానా విధించాలి. అయితే ఆ తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరో కాదు, ఆ నేరం చేసినటువంటి వ్యక్తి ఎవరో కాదు, ఆ రాజుగారి కుమారుడే ఆ నేరాన్ని చేశాడు. సో అందరూ ఉత్కంఠగా చూస్తున్నారంటే ఏం చేస్తారు రాజుగారు అని, న్యాయం చెప్తాడా లేకపోతే ఊరికనే క్షమించి వదిలేస్తాడా అని. సో రాజుగారు సింహాసనం మీద కూర్చుని రాజముద్ర వేసి ఒక ఉత్తర్వు జారీ చేసి ఏమన్నాడంటే, ఇతను నేరం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఇతనికి 1,00,000 రూపాయలు జుర్మానా విధించాల్సిందే, తప్పదు అని చెప్పి ఆ రాజముద్ర చేత ఆ ఆర్డర్స్ ఇష్యూ చేసిన తర్వాత ఆయన ఆ రాజ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టాడు, ఆ రాజ సింహాసనాన్ని దిగొచ్చాడు, ఆ రాజవస్త్రాన్ని అంతటిని కూడా పక్కన పెట్టాడు. ఆ నేరస్తుడు నించున్నటువంటి బోన్లో నుండి అతన్ని తప్పించేసి ఆ నేరస్తుడు నించుంటున్నటువంటి అదే స్థానంలో ఆ రాజుగారే స్వయంగా నిలబడి ఆ కట్టాల్సినటువంటి 1,00,000 రూపాయలు ఆయనే కట్టేశాడంట. ఇప్పుడు చెప్పండి, అక్కడ కృప ఉందా సత్యం ఉందా? రెండూ ఉన్నాయి, రైట్? సత్యంగా న్యాయంగా ఆయన తీర్పు చెప్పాడు. అది తీర్చగలిగేటటువంటి సామర్థ్యం నా కుమారుడిలో లేదు కాబట్టి నేనే ఆయన పక్షంగా ఆ జుర్మానా కట్టాలి అని చెప్పి ఆయనే స్వయంగా దిగొచ్చి ఆ నేరస్తుడు నిలబడాల్సినటువంటి స్థానంలో నిలబడి ఆ నేరస్తుడి స్థానంలో ఆయన ఆ జుర్మానా కట్టాడు. చట్టం దాన్ని అంగీకరిస్తుందా అంగీకరించదా? అంగీకరిస్తుంది. ఎందుకంటే ఎవరు కట్టారు అనేది కాదు, చట్టము ఆ న్యాయం కోరినటువంటి జుర్మానా కట్టబడిందా లేదా అనేది అసలు విషయం, రైట్? దేవుడు కూడా న్యాయవంతుడిగా ఒక తీర్పు చెప్పాడు. పాపం చేసే ప్రతివాడు కూడా మరణం అవ్వాలి, మరణదండన పాపానికి దేవుడు విధించినటువంటి శిక్ష. అయితే పాపం చేసిన వాడు స్వయంగా నా బిడ్డ, వాడిపైన నేను ఈ మరణదండన అమలు చేస్తే అక్కడ న్యాయం నెరవేర్చబడుతుంది కానీ కృప ఉండదు. పోనీ కృప, నేను కృపామయుడిని కాబట్టి క్షమించి వదిలేద్దామా అంటే న్యాయం తప్పిపోతుంది. కాబట్టి పాపం చేసిన వాడు నా బిడ్డే కాబట్టి వాడి స్థానంలో నేనే నిలబడి వాడు చెల్లించవలసినటువంటి జుర్మానాను వాడి స్థానంలో నేను నిలబడతాను, నేను చెల్లిస్తాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. అదే ఆయన శిలువ పైన చేసినటువంటి ఆ కార్యం. కాబట్టి కృప సత్యము రెండు సంపూర్ణంగా యేసుక్రీస్తులో నెరవేరినట్టుగా మనం చూస్తున్నాం. That is the superiority of the gospel over any other religious thought that you can imagine or concoct. Praise the Lord for that great arrangement that we have in Jesus Christ alone. ఇంకెక్కడైనా ఇది కనబడుతుందా అండి? Can you see this anywhere else? Can't see that, right? Aren't you glad that you are forgiven by a God who has completely satisfied truth and grace in every way?
What a privilege it is to be a Christian, isn't it? What a privilege to know that this is the exclusive way of truth which can save you. Because grace and truth was completely manifest. And దేవుడు అనేవాడు ఎక్కడైనా ఉంటే ఆయనలో కృప ఉండాలి, సత్యము ఉండాలి. కృప మాత్రమే కనబరిచి సత్యం విషయంలో తప్పిపోయేవాడు దేవుడు కాలేడు. అలాగే సత్యం మాత్రమే నొక్కి చెప్పి కృపను కనబరచలేని వాడు దేవుడు కాలేడు. కానీ మన దేవుడు కృపా సత్య సంపూర్ణుడు కాబట్టి ఆయన యేసుక్రీస్తుగా వచ్చి మన స్థానంలో నిలబడి కృపను సత్యాన్ని సంపూర్ణంగా తృప్తిపరిచాడు, నెరవేర్చాడు. అలాంటి సువార్త మనం కలిగి ఉండడం నిజంగా మన ధన్యత. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక.